మనం కూడా ఎల్లా పోయొద్దామా?
అది మనకేడుంటుందో తెలియదు, ఎట్లుంటుందో తెలియదే. నీ అవ్వ అల్లకి పోయినాక ఆయనతో గాయ గత్తరైతే ఎట్లా?
ఏమో రాజుగారిని లతను అడుగుదాంపా, వాళ్ళని కూడా రమ్మందాం. లతకంతగానం తెలియదు కానీ రాజుకు మా తెలుసు.
ఏమైంది నర్సవ్వ, ఏమో ముచ్చట పెడతారు?
ఓ మల్లయ్య బాపు, సినిమా కత్తవానే?
ఏం సినిమా? ఎక్కడి సినిమా?
అందరేందో థియేటర్లో చూసొచ్చినాం థియేటర్లో చూసొచ్చినాం అని అంటారు కదనే, మనం కూడా అట్లా పోయొద్దామే. ఎప్పుడు ఇక మనం చూసేది ముసల్తనానికి వత్తన్నాం.
ఓర్ని అవ్వ, నాకు అది తెలియనే తెలియదు, ఎటు పోవుడు, ఏం కథ?
ఏ రాజు నువ్వు లతను అడుగుదాంపా, మా చెప్తారు.
ఏ ఈ ముసలోడెందుకే, మనమే పోదాం.
అయ్యో, నీకు నేనుండద్దు.
ఏ అందరం పోదాం గాని పా, రాజు దగ్గర పోదాంపా. ఓ రాజు ఉన్నావా?
ఆ నర్సక్క ఉన్నాడు ఉన్నాడు. ఏమైంది, పని మీద వచ్చిర్రా?
ఏం లేదేవి పొల్లా, మనము సినిమా పోదామా అనే, నువ్వు ఎప్పుడన్నా పోయి చూసినావా అనే థియేటర్లకు?
ఓ నర్సక్క, నాకు గా థియేటర్ ఏడెరక. మా రాజు పోతాడు చూస్తాడు గాని నన్ను తీసుకపోమంటే అస్సలు తీసుకపోడు.
అదేనే మనం ఎలా పోదాం పాయే, నాకెందుకో సినిమా కోబుద్ది అవుతాంది. అందరూ సినిమా పోయి ఏందో చూస్తారట, ఎట్లుంటది అది, ఏం కథ? మన టీవీలో వచ్చినట్టే అక్కడ వత్తదా మరి ఎట్లా?
ఏం మన టీవీలో వచ్చినట్టే అక్కడ వస్తుంది, ఏం తేడా ఉంటది?
అబ్బో, నీకెంతో తెలిసినట్టు చెప్తాండు. ఏమో నర్సవ్వ, ఏందో పెద్దగా వత్తదట కదా, ఇట్లా మంచిగా అనిపిత్తదట, బగ్గ సౌండ్ వత్తదట.
అవునానే, అబ్బ పోదాం పాయే, మీ రాజుని పిలువు ఒకసారి. ఓ రాజు, మమ్మల్ని ఇలా సినిమాకి తీసుకపోరాదు.
ఓర్ని అవ్వ, మీరెందుకు సినిమాకు?
మీరెందుకు అనబడుతుంది, మేము మనుషులం కాదా, మేము చూడొద్దా? ఎప్పుడు గట్లనే అంటావేందయ్యా, నువ్వు పోయి ఊకే సినిమా చూసి వస్తావు. ఆ సినిమా ఎట్లుంటదో, అక్కడ ఎట్లా చూస్తారో మమ్మల్ని కూడా తీసుకపోరాదు. ఎవరి పైసం వాళ్ళే పెట్టుకుంటారు గాని.
పోదాం పారా.
ఓర్ని, మీ అందరికేంది ఇలా సినిమా పిస పట్టింది? ఏ మీరు మస్తు భయపడతారు.
ఓరి అక్క, మేమెందుకు భయపడతాం రా? సినిమా చూడడానికి మరి భయపడతామా? బొచ్చడి చూస్తానం టీవీలా.
అరే అక్కడ పెద్ద స్క్రీన్ మీద వస్తుంది, బాగా సౌండ్ ఉంటది.
ఏ ఏం కాదురా, చూద్దాం పారా రాజుగా, పోయేద్దాం పా.
సరే సరే పోదాం తీ, మరి మధ్యాహ్నం షోకు రెడీ కార్రి, ఇక పోదాం.
ఏ నేనైతే డ్రెస్ వేసుకొచ్చుకుంటారా?
పెళ్ళికి పోతున్నా అవే డ్రెస్ అలవాడుతుంది.
అయ్యో అవి మూలకే పోతాన్నాయి మల్లక్క.
ముసల్దానికి దసర్రైకి అన్నట్టుకు ఏమిటికే చీరలే అందంగా ఉన్నాయి ఉండు.
అంతేనా? అయితే అయితే.
పోసవత్తదో అడగపోయారు, మళ్ళా నాకో మాట చెప్పలేదంటది.
అందరికో పీసా అంటే నీకు పోసవ్వ పీసా.
అయ్యో నర్సవ్వ, గట్లన పడుతుంది. ఎటు పోతారు, ఏం మాట్లాడతారు?
సినిమా కటనే వీళ్ళు సినిమా చూస్తారట, సినిమాకు తీసుకుపోమ్మంటుర్రు, నువ్వు అత్తవా?
నీ అవ్వ, నేనెందుకు రాన్రా, అత్త పార్రి.
అత్త పార్రి అంటున్నావు, పైసలు ఉన్నాయా ఏమన్నా? టికెట్కు 150 రూపాయలు.
ఏంది 150? నీ అవ్వ, 150 సినిమాకు పెట్టే బదులు మాకు 90 వస్తుంది కదా.
నువ్వున్ను ఆయనే.